రెగ్యులర్గా మాట్లాడే 32 మందిని సెలెక్షన్ చేసిర్రు. వీళ్ళని ఏ విధంగా అరెస్ట్ చేయాలి, వీళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలంటే ఒక ప్లాన్ చేసిర్రు. ఇప్పుడు నేను ఆకలేష్ యూనివర్సిటీ ఉన్నా, నేను సిద్దిపేటలో ఉంటా. నాకు ఒక నోటీస్ ఇస్తే సిద్దిపేటలో ఇస్తే నడుచుకుంటా పోయి నడుచుకుంటూ వస్తా, మళ్ళీ news చెప్తా అని ఏం చేసిరంటే నన్ను దూరంగా ఆ ఖమ్మమో ఈ రామగుండమో అటు నిర్మలో ప్లాన్ చేస్తారు. హైదరాబాద్లో ఉన్నారు అనుకో, ఇప్పుడు నరేష్ గౌడ్ ఉన్నాడు, తిరుమల్ దాస్ నరేష్ గౌడ్, ఈయనను రామగుండం ఆర్డిఎంకి పెట్టిరు. నల్లబాలు ఈయన హైదరాబాద్లో ఉంటాడు, ఆర్డిఎంకి పెట్టిరు. దిలీప్ ఉన్నాడు, ఈయన నిర్మల్, చాలా ప్లేస్లల్లో. క్రిషాంక్, ఇట్లా ప్రశ్నిస్తున్న గొంతుల మీద, ప్రశ్నిస్తున్నటువంటి గొంతుల మీద కేసులనే ఒక ఉరితాడు పెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ ఇది ఉద్యమ నేల, కొట్లాడే తత్వం ఉన్న నేల. భూమి మీదకి వచ్చినప్పుడే పౌరుషాన్ని, ప్రశ్నించే గుణాన్ని తెచ్చుకున్న నేల కదా. ఊకుంటారా? గీ